ఈ అబ్బాయికి మన మన్నూరు జ్యువెలరీ షాప్ నుంచి బహుమతి ఐదు వేల నూట పదహారులుగా ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మన వివేకానంద ఐదు వేల నూట పదహారులుగా బహుమతి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి కార్యక్రమంలో ప్రోత్సహించిన తల్లిదండ్రులు కూడా ప్రత్యేకమైన హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ అబ్బాయికి మన వివేకానంద స్కూల్ కరస్పాండెంట్ సోమశేఖర్ రెడ్డి ద్వారా ఆ అబ్బాయికి బహుమతి ఇప్పించడం జరుగుతుంది. కాబట్టి వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ హరే కృష్ణ హరే కృష్ణ. అందరూ కూడా చప్పట్లు కొట్టండి.
అందరికీ శ్రీకృష్ణాష్టమి సందర్భంగా శుభాకాంక్షలు. ఈరోజు ఉట్టి కొట్టే కార్యక్రమంలో దేవా అనే అబ్బాయి విజేతగా నిలవడం జరిగింది. అంటే ఈ అబ్బాయికే ఎందుకు వచ్చిందని నేను అనుకుంటానంటే, అందరూ కొట్టే వాళ్ళందరూ దేవా దేవా అని కొట్టింటారు. ఎవరైనా కూడా వాళ్ళకు రావాలని దేవుని తలుచుకొని కొట్టింటారు. దేవా అనే కాబట్టి తనకే బహుమతి వచ్చింది. చిన్నవాడైనా గట్టివాడు. ఈరోజు బహుమతి తను తీసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా వారికి, వారి తండ్రి గారైన అమర్, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా కృష్ణాష్టమి కృష్ణాలయం కమిటీ తరఫున వారికి శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. Thank you very much.
మహాగణపతయే నమః. మహాగణపతయే నమః.
ఆది పూజల నాడు వందనాలు గణపయ్య, ఆపద మొక్కుల వాడ మూషిక వాహనమెక్కి రావయ్యా. బుజ్జి బుజ్జి గణపయ్య బుజ్జ గణపయ్య, శరణు గణేశ శరణయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా. మొదటి పూజ చేయకుంటే నీకు కోపమయ్యా, ముప్పు తిప్పలెన్నో పెట్టి మురిసిపోతావయ్యా.